Ramesh గారు, సార్ రమేష్ గారు, మీ కేసుల గురించి ఆల్రెడీ కోర్టు ఎక్విట్ చేసింది కాబట్టి ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు. మీ లైఫ్లో ఒక ఫైనాన్షియల్గా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద పెద్ద సంస్థలన్నిటికీ అప్పట్లో చేసేవారు.
Sorry, one break sir. నేను కాదు సార్, మా father, basically my father is a film financiers from 1975.
okay,
ఆయన దారిలో నేను వచ్చాను సార్.
అవునండి, అవునండి. సో అంతా అంతా బాగా జరుగుతున్నప్పుడు మీ లైఫ్లో ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే Komaram Puli, Khaleja.
కుదుపు అంటే ఎలాగ సార్?
అంటే ఆ సినిమా చాలా, ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవ్వడం, ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవడం, ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా నెగిటివ్గా రావడం, రెండు సినిమాలు కూడా. అసలు ఆ సినిమాలు అంత డిలే అవ్వడానికి కారణం ఏంటి? ఎంత నష్టపోయారు ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు? ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి? అంటే లాస్ అయితే జనరల్గా హీరోల సపోర్ట్ ఉంటుంది కదా, అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు?
సార్, ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా, శంకర్ సినిమా 3 ఏళ్ళు 4 ఏళ్ళు అలా పడుతుంటుంది. మొన్న రీసెంట్గా పుష్ప 2 అది 3 ఏళ్ళు చేశారు. కానీ ఆ రోజు నేను చేస్తున్న రోజుల్లో 3 ఏళ్ళ సినిమా అనేది లేదు సార్. ఆ రోజుకి కొమరం పులి కానీ, ఖలేజా కానీ, పోకిరి కానీ, ఇంకోటి కానీ ఏదైనా కానీ 6 months, 9 months or 1 year ఇదే సార్.
1 year
కానీ దురదృష్టం బ్యాడ్ లక్ ఏమంటే it's my fate, 3 సంవత్సరాలు పట్టింది సార్. 3 సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడ్యూసర్గా తెలుస్తుంది సార్. ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్, ఆఫీస్ రన్ చేయాలి, శాలరీస్ రన్ చేయాలి, ఇంట్రెస్ట్ రన్ చేయాలి, అన్నీ పెరిగిపోతాయి కదా.
ఇంట్రెస్ట్
సో ఇంకో క్వశ్చన్ మీరు ఏమన్నారంటే, నాకు 2 సినిమాల్లో కూడా 100 కోట్ల నష్టం వచ్చింది సార్.
ఎంత లాస్ అయ్యింది?
ఇంకో క్వశ్చన్ అడిగా నేను మర్చిపోయాను సార్, గుర్తురాదు నాకు.
అదే హీరోలు ఏమైనా సపోర్ట్ చేశారు జనరల్గా అలా లాస్ అయ్యింది.
ఎటువంటి సపోర్ట్ లేదు, కనీసం అయ్యో పాప అని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్.
ఓకే సార్, ఎందుకు అంత డిలే అయ్యింది? బ్యాడ్ లక్ అన్నారో అసలు ఏ కారణం వల్ల?
బ్యాడ్ లక్ అంటే సార్, కొమరంపులి తీస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్య పార్టీ పెట్టుకున్నారండి ఆయన.
ఓకే,
సో దానివల్ల ఎంతో కొంత కొద్దిగా అది వన్ ఆఫ్ the reason చెప్పొచ్చు.
డిలే అయ్యింది.
సో మెనీ రీజన్స్. అలాగే కలేజా కూడా సో మెనీ రీజన్స్ అండి.
రమేష్ బాబు గారు సార్, ఇక్కడ సార్.
ఎక్కడండి సార్?
అంటే మీరు ఇందాక మీ ఏవీలో చూస్తే అంటే కటకటాల వెనక్కి వెళ్ళారు, కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు. యాక్చువల్గా మీరు ఇంతకు ముందు చేసిన సినిమాలన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు, రెండు అంటే ఫైనాన్షియల్గా చేసిన సినిమాలు, పెద్ద సినిమాలు అంటే మాకు గుర్తుండే ఈ రెండే ఎక్కువ గుర్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ బేబీ స్టెప్స్ మళ్ళీ స్టార్ట్ చేసినట్టే కదా ఫస్ట్ నుంచి.
చిన్న సినిమాలు చేశాను, పెద్ద సినిమాలు చేశాను సార్. అవునండి.
సో మరి డైరెక్ట్గా మళ్ళీ పెద్ద సినిమాలకి వెళ్తారా, లేదంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు రాబోతున్నారా? ఎలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయాలనేది మీ నెక్స్ట్ గోల్?
నాకు బేసిక్గా నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది త్రివిక్రమరావు గారు, దేవి వరప్రసాద్ గారు. వాళ్ళు పెద్ద సినిమాలు చేసేవాళ్ళు.
నాకు సినిమా అంటే ప్యాషన్, చిన్నప్పటి నుంచి పిచ్చ ప్రేమ. ఫైనాన్షియల్గా వచ్చానండి నేను. అండర్ కరెంట్లో సినిమా ప్యాషన్ అని దానివల్లనే టర్న్ అయ్యాను ఈ ప్రొడ్యూసర్ చూడడం వల్ల. There all my నాకు ఫ్రెండ్స్, నాకు ఫాదర్స్ లాగా అందరూ కూడా. ఇంకోటి ఏదో అడిగారండి.
మీరు నెక్స్ట్ చేసే పెద్ద సినిమాలకి వెళ్ళబోతున్నారా డైరెక్ట్గా, లేదంటే కనుక కంటెంట్ ఓరియంటెడ్గా చిన్న చిన్న సినిమాలతో స్టార్ట్ చేస్తారు?
ఫస్ట్ నేను అనుకోవడం కంటెంట్ ఓరియంట్ అనుకుంటున్నాను సార్. అది ఉంది బేసిక్గా, పెద్ద సినిమాలు బేసిక్గా ఉన్నాయి సార్. రెండు ఉంది ఆశ ఏది చావలే.
అయితే మీ
14 సంవత్సరాలు ఇంత గ్యాప్ వచ్చినా కూడా నేను వేరే ప్రపంచంలో ఉన్నా, చట్ట ప్రపంచంలో ఉన్నా, అయినా కూడా ప్రతిరోజు నిత్యం సినిమా గురించి ఆలోచించేవాడిని. ప్రతిరోజు నిత్యం సురేష్ గుర్తొచ్చేవాడు.
అయితే 14 సంవత్సరాలు తర్వాత ఇప్పుడు
<laughs> చే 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 అది కాదు, అది కాదు. నా ఫస్ట్ సినిమా చేసింది పిఆర్ఓ అతనే. తర్వాత మా అబ్బాయి హీరో యాక్ట్ చేసిన సినిమా తెలుగులో రిలీజ్ చేసింది అతనే. నాకేదైనా మంచి మాట్లాడుతూ మాట్లాడు ఉండేవాడు అతనే. ఎందుకో మరి నాకు ముందు ఇంటరాక్షన్ ఎక్కువ నాకు.
అయితే ముందు నుంచి మీకు బాగా అండగా ఉంది సురేష్ గారే, అంతే కదా?
సార్
అండగా అని చెప్పనండి, నాకు మంచి మిత్రుడు.
అదే మంచి మిత్రుడు.
అవునండి
సరే, ఇప్పుడు మీరు బయటపడ్డారు, ఓకే, మాకు చాలా ఆనందంగా ఉంది.
రమేష్ బాబు గారు.
సార్.